ప్రార్థన ఎడతెగక చేయవలన. ప్రార్థన చేసి మనం వాక్యంలోకి వెళ్దాం. అందరూ తలలు వంచినట్లయితే, కండ్లు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల మా దేవానికి స్తోత్రాలు. గత వారం నుండి వారం వరకు మీరు మమ్మల్ని కాపాడారు. ఈ బైబిల్ తరగతులలో మేము అందరము కూడుకొని తండ్రి లేఖనాల ద్వారా కొన్ని విషయాలు ఇదిగోని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, ప్రార్థన ఎడతెగక చేయవలన. ఈరోజు క్రైస్తవ్యంలో దేవుని పిల్లలుగా ప్రార్థన అనేది ఒక భాగముగా మనకు కనబడుతుంది. ఆరాధనలో ఐదు భాగాలు ఉంటాయి. అందులో ఒకటి ప్రార్థన. ఈ ప్రార్థన అనగా దేవునితో మాట్లాడడం, దేవునితో మాట్లాడడం. ఈరోజు మనము దేవునితో మాట్లాడడానికి దేవుడు మనకి అవకాశాన్ని ఇస్తున్నాడు. మనము ఎక్కడి నుండి ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అంటే మరి సాక్షాత్తు దేవుడే మనము తలలు వంచి ప్రార్థన చేసేటప్పుడు, లేదా మోకరించి ప్రార్థన చేసేటప్పుడు, లేదా సంఘములో ప్రార్థన చేసేటప్పుడు, లేదా రహస్యంగా ప్రార్థన చేసేటప్పుడు, ఎక్కడ ఏ సమయములోనైనా మనం ప్రార్థన అనగానే దేవుడు మన దగ్గరికి ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. కనుక దేవుని పిల్లలారా, ఈ ప్రార్థన అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనది. కనుక మన ప్రార్థన అప్పుడప్పుడు చేయాలా, లేకపోతే మన అవసరాల కొరకు దేవునికి ప్రార్థన చేయాలా, లేదా సందర్భానుసారంగా దేవుణ్ణి అడగాల అని అంటే బైబిల్ చెబుతుంది అపోస్తుల కార్యములో రెండో అధ్యాయము నలభై రెండో వచనాన్ని, మీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి.
మీరు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండుడి.
అంటే ఇక్కడ మనకు కనబడుతుంది, సహవాసములో ఎడతెగక ఉండాలి, బోధ యందు ఎడతెగక ఉండాలి, రొట్టె విరుచుట యందు ఎడతెగక ఉండాలి, అలాగే ప్రార్థన యందు ఎడతెగక ఉండాలి. అంటే మొట్టమొదటి సంఘం మొట్టమొదట సంఘం యెరూషలేములో మూడు వేల మందితో సంఘం అనేది ప్రారంభించబడ్డది. ఆ సంఘం అనేది ఎక్కువ దేనికి ప్రాధాన్యత ఇచ్చిందంటే సహవాసానికి ప్రాధాన్యత ఇచ్చింది, అలాగే బోధకి ప్రాధాన్యత ఇచ్చింది, అలాగే రొట్టు విరవడానికి ప్రాధాన్యత ఇచ్చింది, అలాగే ప్రార్థనకు ప్రాధాన్యత ఇచ్చింది. ఆ ప్రార్థన ఎడతెగక ఎడతెగక వర్షం పడ్డదనుకోండి, ఏమంటే ఒకరోజు ఒక మూడు గంటలు వర్షం పడ్డదనుకోండి, ఎడతెగక వర్షం పడ్డది అని అంటాం. అలాగే ఎండ వేసవి కాలంలో ఎక్కువ ఎక్కిపోయింది అనుకోండి, రెండు మూడు గంటలు ఒక పగలల్లా ఎక్కింది అనుకోండి, ఎండ ఎడతెగక ఈరోజు ఎక్కింది అని అంటాం. అంటే ఎడతెగక అండంలో దాని ఆంతర్యం ఏంటంటే కొంచెం ఎక్కువగా ఎండెక్కింది, ఎక్కువగా వర్షాలు పడ్డాయి. అంతేగాని పూర్తిగా గ్యాప్ లేకుండా ఇరవై నాలుగు గంటలు లేదా సంవత్సరం అంతా నెలంతా వర్షాలు పడ్డాయని దాని అర్థం కాదు. అలాగే ప్రార్థన అనేది ఎడతెగక ప్రార్థన చెయ్యాలి అని బైబిల్లో ఉంది కదా. కాబట్టి ఇరవై నాలుగు గంటలు లేదా మూడు వందల అరవై ఐదు రోజులు ప్రార్థన గోపురాలు, ప్రార్థనా స్థలాలు అనే చెప్పి ప్రార్థన చేస్తున్న వారు మన కళ్ళ ముందు చాలా మంది ఉన్నారు. ప్రార్థనలకు రేటు కూడా మనకు ఉంది. యవనస్తులకు ఒక రేటు, చిన్నపిల్లలకు ఒక రేటు, ఉద్యోగస్తులకు ఒక రేటు, పెద్దలకు ఒక రేటు. ప్రార్థన చేయడానికి వారు ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ ప్రార్థన చేయాలా, అలాగే దేవుని పని కూడా చేయాలా. అంటే దేవుని వాక్యం నేర్చుకోవాలా, ఆ వాక్యాన్ని అనేకులకు చెప్పాలా. అలాగనే వాక్యం చెప్పాలంటే, నేర్చుకోవాలంటే, మనము పాపంలో పడిపోకుండా ఉండాలంటే మనకి ప్రార్థన అనేది ఎంతైనా అవసరం. ఈ ప్రార్థన చాలా మంది భక్తులు ఆయా సందర్భాల్లో ప్రార్థనలు బాగా దేవునికి చేశారు. నిజంగా దేవుడితో మనం మాట్లాడడం అనేది గొప్ప భాగ్యంగా మనం భావించాల. ఎవరితోనైనా మనం మాట్లాడతాం, మనకు ఇష్టమైన వారితో మాట్లాడతాం, మనకు నచ్చిన వారితో మాట్లాడతాం, మరి మాట్లాడిని కోరుకుంటాం. ఎవరిని ఇష్టపడ్డాం అనుకోండి, ఒక హీరోని ఇష్టపడితే, ఒక హీరోయిన్ ఇష్టపడితే, మన అభిమానులు ఇష్టపడితే, ఒక ఆటగాడిని ఇష్టపడితే, ఒక నాయకుడిని ఇష్టపడితే వారితో మనం మాట్లాడాలి. నా జన్మ ధన్యమైపోయిందండి, నేను కోరుకున్న వ్యక్తితో మాట్లాడాను అని మనము ఫీల్ అవుతూ ఉంటాం. అలాగే దేవుని పిల్లలారా, మాట్లాడడం విషయంలో దేవునితో మాట్లాడడం అనేది అది ఒక గొప్ప భాగ్యంగా మనము భావించాలి. అలాగా ఎప్పుడెప్పుడు మాట్లాడాలి అని అంటే, ఎడతెగక మనం మాట్లాడాలి. చాలా మంది క్రైస్తవులుగా బాప్తిజం పొందుకుంటారు, సంఘ సహవాసంలో ఉంటారు ఏమండి, కానీ ప్రార్థన అనగానే చాలా మందికి నచ్చదండి. ప్రార్థన అనగానే చాలా మంది ఇష్టపడరండి. ప్రార్థన అనగానే చాలా మంది దాన్ని అసహించుకుంటారండి. ప్రార్థన అనగానే నిర్లక్ష్యంగా మరి ప్రార్థన పక్కన పెడతారండి. ప్రార్థన అనగానే దాన్ని ఏమండి జీర్ణించుకోలేరండి. కానీ క్రైస్తవులుగా ప్రార్థన అనగానే మనము ఏమండి ఇష్టపడాలా, ఇష్టపూర్వకంగా దేవునితో మాట్లాడాలా. ఏమండి దేవునితో మాట్లాడడం అనేది అది గొప్ప భాగ్యం కాదండి. అది దేవుడు ఎవరికి అనుగ్రహిస్తాడు? దేవునికి ఇష్టలైన వారికి దేవుడు అనుగ్రహిస్తాడు. మరి దేవునికి ఎవరు ఇష్టలు? ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో, ఎవరైతే ఆయన నమ్ముతారో, ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో వారందరూ ప్రార్థన చేసినట్లయితే వారందరూ ప్రార్థన దేవుడు ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనము సమయ సందర్భాల్లో థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో మనకైతే కనబడుతుంది. ఒకసారి మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారు నుండి మనకి ఒకసారి కనబడుతుంది. ఆ బైబిల్ అన్నవారు తెరవగలిగినట్లయితే దేవుని పిల్లలారా, ఆ ప్రతి విషయమునందును
ప్రతి విషయమునందు ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
ఇంకా ఆ ముందుకు వెళ్ళేట పదిహేనవ వచ్చిన రెండవ భాగంలో ఎల్లప్పుడూ సంతోషముగా ఉండండి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయుడి చేయుడి
అంటే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలా, ఎడతెగక ప్రార్థన చేయాలా.
చేయుడి.
అంటే ప్రార్థన చేయడం ద్వారా మనము శోధన జయించగలం. ప్రార్థన చేయడం వల్ల మనము అపవాదిని జయించగలం. ప్రార్థన చేయడం వల్ల మనకి దైవ జ్ఞానం లభిస్తుంది. ప్రార్థన చేయడం వల్ల మనము పాపము నుండి విడిపించగలం. ఇన్ని మేలులు అనేవి ప్రార్థన ద్వారా మనకి లభిస్తూ ఉంది. కనుక దేవుని పిల్లలారా, ఎడతెగక ప్రార్థన చేయడం. యేసు ప్రభు వారైతే ఆయా సమయ సందర్భాల్లో ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం. ఆయన పెందలకడ నిలేచి, మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో మనకు కనబడుతుంది. ఒకసారి ఆయన
ఆయన పెందలకడనే లేచి
పెందలకడనే అంటే ఎంత వేగం తెల్లారుతుందా, పెందలకడనే లేచి
ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి
ఇంకా చాలా చీకటి ఉండగానే ఆయన బయలుదేరి
అరణ్య ప్రదేశమునకు వెళ్ళి
అరణ్య ప్రదేశానికి వెళ్ళాడట. అంటే ప్రార్థన చేయడానికి గ్రామంలో ప్రార్థన చేయకూడదా? సమాజంలో ప్రార్థన చేయకూడదా? ఆయనకు నివాసం లేదండి అక్కడ. ఆయన తన గృహాన్ని విడిచిపెట్టి బయటకు వచ్చేసాడు. ఎక్కడో ఏ ఇంటికి వెళ్ళి ఆయన సువార్త ప్రకటన చేస్తే అక్కడ ఆయన్ని ఆదుకుంటే అక్కడ భోజనం చేయడం, అక్కడ నిద్రపోవడం. ఏమంటే ఒక స్థలం ఉంటూ లేదు ఆయనకి. కానీ ఆయన పెందుల కడ లేచి ఎక్కడికి వెళ్తున్నాడు?
అరణ్య
అరణ్యములోనికి వెళుతున్నాడు. ఇంకా చీకటి ఉండగానే ఆయన ప్రార్థన చేస్తున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు, తండ్రితో మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు, దేని గురించి మా మాట్లాడుతున్నాడు అంటే ఏదో ఆయన అవసరాల కొరకు ఆయన ప్రార్థన చేయడం లేదు, ఏదో ఆయన కష్టం గురించి ఆయన ప్రార్థన చేయడం లేదు. ఆయన సువార్త ప్రకటన కొరకు, ఆయన ఆత్మల రక్షణార్థమై దేవుని దగ్గర మనవి చేస్తున్నట్టు మనం గమనించగలం. కనుక పెందుల కాడనే చీకటి ఉండగానే అరణ్యంలో ఏమండి అక్కడ ఏ శబ్ద తరంగాలు ఉండవు, ఏ ఆటంకాలు ఉండవు. అక్కడ ఆయన దేవునికి ప్రార్థన చేసేవాడు. ఆయన రాత్రంతా కూడా ప్రార్థన చేసేవాడు. అంటే ఎక్కువగా దేవునికి ప్రార్థన చేయడం అనేది క్రైస్తవులు నేర్చుకోవలసిన విధి, క్రైస్తవులు నేర్చుకోవలసినటువంటి కట్టడ. మరి రోజు మనము ప్రార్థన చేయగలుగుతున్నామా? దేవుణ్ణి అడుగుతున్నామా? దేవునితో మాట్లాడుతున్నామా? ఏ సందర్భంలోనైనా, ఏ పరిస్థితుల్లోనైనా. మరి ఆ ప్రార్థన మనము ఇక్కడ యేసుప్రభు వారు కూడా ఒక మంచి మాట చెప్పారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనం చదువుదాం.
నీవు ప్రార్థన చేయునప్పుడు
నీవు ప్రార్థన చేసేటప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి
నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి
రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము.
ప్రార్థన చేయుము.
అంటే ఏం చెప్తున్నాడు యేసుప్రభు వారు? మీరు ప్రార్థన చేసేటప్పుడు, నీవు ప్రార్థన చేసేటప్పుడు రహస్యమందు నీ ప్రార్థన తండ్రికి వినబడాలంటే నీ తలుపు వేసుకొని నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేయాలి. ఎందుకు అలా చెబుతున్నాడు అంటే తలుపులు వేస్తే శబ్ద తరంగాలు ఉండవు. ప్రశాంతంగా మోకరించి, మోకరించగలిగిన వారు మోకరించగలరు. ఏమండి ముడుకులు నొప్పులు ఉన్నోళ్ళు, లేకపోతే అండి అంగవైకల్యం ఉన్నోళ్ళు మోకరించలేరు కదండి.
దానికి ఒక ఆ పరిస్థితులను బట్టి మనం ఆరోగ్యంగా ఉన్నట్లయితే మోకరిస్తే మరి విధేయత, వినయానికి గుర్తు, భయముకు గుర్తు. అలా మోకరించగలిగి మనం ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కనుక మనము రహస్యమందు రహస్యంగా దేవునితో మాట్లాడాలా, ప్రశాంతంగా దేవునితో మాట్లాడాలా. బాడీ ప్రెజెంట్, మైండ్ ఆబ్సెంట్. అంటే అందరిలో మనం కలిసి ఉండి ప్రార్థన చేయగలిగినట్లయితే మనము వారందరి మాటలు వినబడుతుంటాయి. మనం దేవునితో ఏమని మాట్లాడతాం, దేవునితో ఏమని ప్రార్థన చేస్తాం? కనుక మన మైండ్ ప్రెజెంట్లో ఉండాలా, బాడీ కూడా అక్కడ ప్రజెంట్లో ఉండాలా. అప్పుడు మనం చేసే ప్రార్థన దేవునికి వినబడుతుంది. అలాగే మనము దేవునితో ఏం మాట్లాడాలో అది ప్రశాంతంగా మాట్లాడగలం. అలా ఈరోజు క్రైస్తవులుగా మనం చేయగలుగుతున్నామా? ఎంతమంది మనము రహస్య ప్రార్థన చేస్తున్నాం? ఎంతమంది తలుపు వేసుకొని గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు? అసలు ప్రార్థన చేయడానికే సమయం లేని పరిస్థితి. ఈరోజు అంతా బిజీ షెడ్యూల్ కదండి. ప్రతి ఒక్కరూ ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. ఉదయం లేచిన మొదలుకొని ఏ పనికి వెళ్దామా ముందు రోజు నుండే సిద్ధపడిపోతున్నారు. రేపటి దినం కొరకు ఏ పని చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏమి సంపాదించాలి, ఎలా బ్రతకాలి అనే దాని గురించి ఆలోచన చేస్తున్నారు. తప్ప దేవునితో మాట్లాడదాం, దేవునితో మన సమస్యలు చెప్పుకుందాం అని ఎవరు ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు? సమయం దొరికితే ప్రార్థన చేయగలుగుతున్నారా? మరొక మాట, అపోస్తుల కార్యం పదవ అధ్యాయము, అపోస్తుల కార్యము పదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. అపోస్తుల ఇటలీ పటాలమడబడిన పటాలములో
ఇటలీ పట్టాలు కనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలు అను భక్తిపరుడు ఒకడు
శతాధిపతి అయినటువంటి కొర్నేలి అనేటువంటి ఒక భక్తిపరుడు ఒకడు కైసరీలో ఉన్నాడు.
కైసరయలో ఉండెను.
అతను అతడు
అతడు తన ఇంటి వారు అందరితో కూడా
తన ఇంటి వారందరితో కూడా
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి
దేవుని యందు భయము భక్తి గలవాడై ఉండి
ప్రజలకు బహు ధర్మం చేయుచు
ప్రజలకు బహు ధర్మము చేయుచు
ఎల్లప్పుడూ దేవుని ప్రార్థన చేయువాడు
ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తున్నాడట.
చేయువాడు.
ఇక్కడ ఇతడు శతాధిపతి, ఇటలీ పటాలంలో శతాధిపతి. ఇతని పేరు కొర్నేలి. ఇతడు అన్యుడు. ఇతడు ఎవరండి? అన్యుడు. ఇతడేమి క్రైస్తవుడు కాదు, ఇతడు క్రీస్తు నమ్మినవాడు కాదు, ఇతడు ఒక అన్యుడు. కానీ దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాడు. అన్యుడైనా ఈ సృష్టి అంతా కూడా దేవుని చేత నడిపించబడుతుంది. అదృశ్యమైన దేవుడు ఉన్నాడు అని గుర్తించాడు.
ఆ ఆ దేవుని దగ్గరకు చేరాలనుకుంటే ఈ భూమి మీద ధర్మకార్యాలు చేయాలి, అలాగనే ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి, దాన ధర్మాలు చేయాలి అని ఆ శతాధిపతి అనగా వందలాది మందికి నాయకుడు, వందలాది మందికి నాయకుడు, ఒక ఆఫీసర్. అటువంటి వ్యక్తి దేవునికి భయపడుతున్నాడు. అటువంటి వ్యక్తి దేవునికి భయపడుతున్నాడు. అతను భయపడటమే కాదు కానీ తన భార్య, తన పిల్లలు, కుటుంబంతో సహా ఆయన ధర్మకార్యాలు చేస్తున్నాడు. ఇంకేం చేస్తున్నాడు? ధర్మకార్యాలు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థనలు చేస్తున్నాడు. అంటే ప్రార్థన చేస్తున్నాడు ఎల్లప్పుడట. అంటే సమయం దొరికిందంటే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఒక అన్యుడే అంత చక్కగా సమయం దొరికితే ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తుంటే, క్రైస్తవం అయ్యాము, బాప్తీసాలు పొందాము, సంఘములోనికి చేర్చబడ్డాము, సహవాసంలో ఉన్నాము, మనం దేవునికి ప్రార్థన చేయాలి. ఎడతెగక దేవునికి ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయాలి, పెందుల లేచి ప్రార్థన చేయాలి, రహస్యమందు గదిలోనికి వెళ్ళాలి, తలుపు వేసుకొని ప్రార్థన చేయాలి అని మనము ప్రార్థన చేయగలుగుతున్నామా? మన విజయానికి ఒక మెట్టు ప్రార్థన. పరలోకానికి చేరాలంటే ప్రార్థన జీవితం ఎంతైనా అవసరం. అనేక మంది వారి పిల్లల కొరకు అనుదినము ప్రార్థన చేశారు. యోబైతే ప్రతి దినము పెందలికడం లేచి వారి పది మంది పిల్లలు కూడా పాపములో పడిపోతారేమని వారి నిమిత్తము బలులు అర్పిస్తూ ప్రార్థన చేస్తూ ఉండేవాడు, ప్రార్థన చేస్తూ ఉండేవాడు. మరి అలాంటి భక్తులు బైబిల్ గ్రంథంలో కనబడుతున్నారు. దానియేలు చూసినట్లయితే దినముకు ముమ్మారు ప్రార్థనలు చేసేవాడు. అవన్నీ కూడా మనం బైబిల్ గ్రంథంలో చూడగలిగినట్లయితే మనకు కనబడుతున్నాయి. ఉదయకాలం ప్రార్థన చేసిన వారు, సాయంకాలం ప్రార్థన చేసిన వారు, మధ్యాహ్న కాలంలో ప్రార్థన చేసిన వారు, రాత్రి సమయంలో ప్రార్థన చేసిన వారు, పెందులు కడలేచి ప్రార్థన చేసిన వారు, మోకరించి ప్రార్థన చేసిన వారు. బైబిల్లో చాలా మంది ప్రార్థనా జీవితం కలిగిన దేవుణ్ణి పిల్లలుగా వారు బ్రతికి లోకాన్ని జయించారు, శరీరాన్ని జయించారు, నేత్రాశని జయించారు, జీవకుటుంబాన్ని జయించారండి. మరి జయించాలంటే ప్రార్థన ఎడతెగక చెయ్యాలా? చెయ్యాలండి. క్రైస్తవులుగా మనకు మనముగా ఏమీ సాధించలేం. ఒక అన్యుడే ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఒక డబ్బున్న వ్యక్తి, ఒక అధికారం ఉన్న వ్యక్తి, దేవుణ్ణి గుర్తించాడు. క్రైస్తవులమైన మనము దేవుణ్ణి గుర్తించగలుగుతున్నామా? ఆ దేవుడు సమస్తమందంతటా లోకమందంతటా ఆయన ఉన్నాడని, ఆయన మనం ఎప్పుడు ప్రార్థన చేస్తామా, ఎప్పుడు ఆయనతో మాట్లాడతామా, ఎప్పుడు మనము ఆయనతో మన కష్ట సుఖాలను చెప్పుకుంటామా? ఆయన అనుదినము అనుదినము మన హృదయమైన తలుపునొద్ద ఆయన నిల్చొని ఆయన మన ప్రార్థన ఆలకించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ఎన్ని సంవత్సరాలైనా మనము ప్రార్థన చేయకపోతే, ఎన్ని సంవత్సరాలైనా మనము ప్రార్థనా జీవితం లేకపోతే మనం పరలోకానికి ఎలా చేరుతాం? దేవుని పిల్లలారా, మనం ఎలా అపవాదిని ఎదిరించగలం? మనం ఎలా లోకాన్ని జయించగలం? ఎలా లోకంలో ఉన్న వాటిని జయించగలం? యేసు జయించాడు అని అంటే ఆయన ప్రార్థనా జీవితం కలిగిన వాడుగా, ఎడతెగక ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు కనుక సాతాన్ని జయించాడు, లోకాశను జయించాడు, నేత్రాశను జయించాడు, జీవపుటంబాన్ని జయించాడు. మరి దానియేలును చూసినట్లయితే యవనస్తుడిగా యవన కాలంలో ఉన్నప్పటికీ, ఆయన చెరలో ఉన్నప్పటికీ ఏమండి, ప్రార్థనా జీవితంలో ప్రార్థన మర్చిపోలేదు. ఎన్ని ఆజ్ఞలు వచ్చినా, అధికారులు ఒక శాసనాన్ని చేసినా ఆయన మాత్రము దినమునకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు. చంపేస్తామన్నా, అగ్నిగుండంలో పడేస్తామన్నా, సింహాల బోన్లో పడేస్తామన్నా భక్తులు ప్రార్థన విడిచిపెట్టలేదు. మరి మనం మనం ఏం చేస్తున్నాం? ఈ రాత్రికాల సమయంలో దేవుని పిల్లలారా, ఎడతెగక ప్రార్థన చెయ్యాలి అని దశలోని రాసిన పత్రికలో పౌలు గారు తెలియజేస్తున్నారు. అలాగే మొదట ప్రారంభ సంఘములో వారు ఎలా ఉన్నారు అని అంటే ఎడతెగక ప్రార్థన చేస్తున్నారట. మరి కొర్నేలు ఎలా ఉన్నాడంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడట. మరి దావీదుని గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకొని మనం ఈరోజు మరి ముగించుకున్నాం. దావీదు అయితే దేవుని పిల్లలారా, సహోదరి సహోదరులారా, కీర్తనలు ఐదో అధ్యాయము మూడవ వచనం ఒకసారి చూద్దాం. కీర్తనలు, యెహోవా ఉదయమున
యెహోవా ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును.
నా కంఠస్వరము నీకు వినబడును. అంటే ఇక్కడ బైబిల్లో వ్రాయబడిన విషయం ఏంటంటే, ఉదయమున తప్పనిసరిగా నా కంఠస్వరము ఆ నీకు వినబడును.
నీకు వినబడును.
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. ఎంత ఉదయం ఎంత ఆ తెల్లారుతుందా, నేను ప్రార్థన చేయడానికి నా హృదయం సిద్ధపరుచుకుంటాను, నీ సన్నిధిలో నేను కాచి ఉంటాను, నా కంఠస్వరం అనేది నీకు వినపడుతుంది. అంటే ప్రతిరోజు ఉదయం ప్రార్థన చేయాలి అని దావీదు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఎడతెగక ప్రార్థన చేసినట్టు మనకు కనబడుతుంది. ఏడు మార్లు ప్రార్థన చేసినట్టు కనబడుతుంది. ఇంకా మరొక మాట, కీర్తనలు యాభై ఐదు పదిహేడు వచనం చూద్దాం. కీర్తనలు యాభై ఐదు పదిహేడు వచనం.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానిస్తూ మొర్రపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడు.
ఆయన ప్రార్థన ఆలకించును.
సాయంకాలమున ప్రార్థన చేస్తాడట, ఉదయమున ప్రార్థన చేస్తాడట, మధ్యాహ్నమున కూడా ఆయన ప్రార్థన చేస్తాడట, ధ్యానిస్తాడా ధ్యానిస్తాడట, దేవునికి మొరపెడతాడట, ఆయన ప్రార్థన ఆలకిస్తాడు. అంటే ఎంత కాన్ఫిడెన్స్, నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, నా ప్రార్థనకు దేవుడు సమాధానం ఇస్తాడు. పెందుల కాడ లేచి ప్రార్థన చేస్తాను, మధ్యాహ్న కాలంలో ప్రార్థన చేస్తాను. పేతురు గారు అయితే మధ్యాహ్నము మూడు గంటలకు ప్రార్థన, కొర్నేలు అయితే మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రార్థన. ఆ టైంలో ప్రార్థన చేస్తాం మనం. కొంతమంది రాత్రికాల సమయంలో లేచిపోయే ప్రార్థన, కొంత ఉదయమే లేచిపోయే ప్రార్థన. అంటే ప్రార్థన ఎందుకు చేయాలి దేవునికి అని అంటే, ప్రార్థన ద్వారా మనము ఆత్మీయంగా ఎదగలం. ప్రార్థన ద్వారా మనము మనం అనుకున్న దాన్ని సాధించగలుగుతాం. ప్రార్థన ద్వారా మనకున్న బలహీనతలు దేవుని యొద్ద పెట్టగలుగుతాము. అప్పుడు దేవుడే మన సహాయము చేస్తాడు. ఏ సందర్భంలోనైనా వాక్యం అర్థం అవ్వాలంటే ప్రార్థన చేయాలా, వాక్యం నేర్చుకోవాలంటే ప్రార్థన చేయాలా, వాక్యం బోధించాలంటే ప్రార్థన చేయాలా, సాతాన్ని జయించాలంటే ప్రార్థన చేయాలా, ఒక వ్యక్తి రక్షింపబడాలంటే ప్రార్థన చేయాలా, ఏ సందర్భంలోనైనా ప్రార్థన చేయాలా. ఇలాంటి ఈ మంచి అవకాశాన్ని దేవుడు మనకిస్తున్నాడు. మరి నువ్వు ఎడతెగక ప్రార్థన చేస్తున్నావా? సమయానుకూలంగా దేవునికి ప్రార్థన చేస్తున్నావా? సంవత్సరానికి ఒకసారైనా ప్రార్థన ప్రార్థన చేస్తున్నావా? లేకపోతే నీకు నచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నావా? లేకపోతే ఏదో కష్టం వస్తే ప్రార్థన చేస్తావా? లేకపోతే పూర్తిగా ప్రార్థనే చేయకుండా ఉండిపోతావా? అలా ఉండిపోతే నువ్వు క్రైస్తవుడు, మన క్రైస్తవులము అంతకన్నా కాదు. ఎడతెగక అంటే సమయం దొరికినప్పుడల్లా, మనకి ఎంత బిజీ షెడ్యూల్ అయినా, మనం ఎంత ఉద్యోగస్తులం అయినా, మనం ఎంత వ్యాపారవేత్తలమైనా, మనము ఎంత బిజీగా ఉన్నా, నాయకులమైనా, దావీదు మహాచక్రవర్తి రాజు, అటువంటి వ్యక్తి ఏడు మార్లు ప్రార్థన చేశాడండి దేవునికి.
ఉదయం లేచి ప్రార్థన చేయడం, మధ్యాహ్నం ప్రార్థన చేయడం, సాయంకాలంలో ప్రార్థన చేయడం, రాత్రి ప్రార్థన చేయడం. వారందరూ ఎడతెగక అంటే ఎక్కువ సందర్భాల్లో ప్రార్థనకి మనం ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం మనకి ఎంతైనా ఉంది. దేవునితో మాట్లాడే భాగ్యం అండి నిజంగా. ఒక వ్యక్తితో మాట్లాడాలంటే దానికి ఎన్నో ఎంతో సమయం మనం వెచ్చించాలి, పర్మిషన్ తీసుకోవాలి, ఎన్నో దినాలు వెయిటింగ్ చేయాలి. దేవుడు నిజంగా నువ్వెప్పుడు చేసినా, ఏ క్షణం చేసినా, ఎప్పుడు నాతో మాట్లాడినా నేను నీకు అవకాశము ఇస్తున్నాను. నీ ఫోన్ నేను వెంటనే ఎత్తేస్తున్నాను. ఈరోజు మనం ఒకరికి ఫోన్ చేస్తే కొన్ని సందర్భాల్లో ఫోన్ అవుతుంది, కొన్ని సందర్భాల్లో బిజీ బిజీ వస్తుంది. కానీ దేవుడు మనం ప్రార్థన చేసి ఇప్పుడు వద్దు, ఆయన సంవత్సరం తర్వాత ప్రార్థన చేయి అని దేవుడు ఎప్పుడు అన్నాడా? జయమ్మ ఇప్పుడు వద్దమ్మా, నేను బిజీగా ఉన్నాను, వైజాగ్లో ఒకరు ప్రార్థన చేస్తున్నారు, విజయవాడలో ఒకరు ప్రార్థన చేస్తున్నారు, నువ్వే ఇప్పుడు ప్రార్థన చేస్తావేటి అని దేవుడు అంటాడా? అంటండి. అంటే ఆయన ప్రపంచంలో ఎంతమంది ఉన్నారో దేవుని పిల్లలు అంతమంది ఒకే క్షణాన్ని ప్రార్థన చేసినా ఆయన అందరి మాటలు వినబడతాయట, అందరి మాటలు ఆలకిస్తాడట. ఇది నిజమా? నిజమే కదండి. అందుకని దేవుడు అందరి మనం ఆలకిస్తాడు. ఆయన ఎంతమంది చేస్తున్నారో తెలియదండి. ఆదివారం రాగానే ఎన్ని ప్రార్థనలు జరుగుతాయో, ఎన్ని చర్చీల్లో ఎంతమంది వ్యక్తిగతంగా ప్రార్థనలు చేస్తారో. బిజీ అయినప్పుడు వస్తుంది మనకి, బిజీ రాదండి. అంటే ఆయన ఎల్లప్పుడూ కూడా మన ప్రార్థన ఆలకించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనమే ఆయనతో మాట్లాడడానికి నిర్లక్ష్యాన్ని చూపెడుతున్నాం, మనమే ఆయనతో మాట్లాడడానికి అవమానపడుతున్నాం, లేకపోతే సిగ్గుపడుతున్నాం, మనమే ఆయనతో మాట్లాడడానికి నిర్లక్ష్యాన్ని పాటిస్తున్నాం, మనమే ఆయనతో మాట్లాడడం గొప్ప భాగ్యం అని అనుకోకుండా అదేదో ఇంకా ఎందుకు పనికిరానిది అనేటువంటి ఆలోచనతో మనము ముందుకెళ్ళిపోతున్నాం. దయచేసి దేవుని పిల్లలారా, ఈ రాత్రికాల సమయంలో మనందరికీ దేవుడు అందరికీ అవకాశం ఇచ్చాడు ఆయనతో మాట్లాడడానికి. అందరం ఆయనతో మాట్లాడినటువంటి భాగ్యాన్ని మనం స్వీకరిద్దాం. ఎక్కువగా రహస్యంగా ఆయనతో మాట్లాడదాం. మనం ఆత్మ మన ఆత్మీయ జీవితం ఎదగాలంటే ఆయనతో మాట్లాడాలి. మనము మన పాపాలని జయించాలంటే ఆయనతో మాట్లాడాలి. మనం కొందరిని దేవుని వైపు మళ్ళించాలంటే ఆయనతో మాట్లాడాలి. ఇవన్నీ జరగాలంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎడతెగక ఆయనతో మాట్లాడేటువంటి అనుభవాన్ని మనం పొందుకోవాలి. ఎక్కువగా మనం ఆయనతో మాట్లాడుతూ ఉంటే చాలా చక్కగా మనం ప్రార్థన చేయగలుగుతాం. మనకు ప్రార్థన రాలేదంటే నువ్వు ఎట్టకేలకో ప్రార్థన చేస్తున్నావు అని అర్థం. నువ్వు భయపడిపోతున్నావంటే అసలు ప్రార్థన రుచి నీకు అర్థం కాలేదని అర్థం.
కనుక ఈ రాత్రి సమయంలో ఎప్పటి నుండి మనము ఎడతెగక, సంఘం ఆ రోజు విస్తరింపబడ్డదంటే, సంఘము శ్రమల్లో నిలబడ్డదంటే ప్రార్థన జీవితం వారిలో ఉంది. శాసనాలు వచ్చినా వారు సువార్త ప్రకటించారంటే వారిలో ప్రార్థన జీవితం ఉంది కనుక వారు ధైర్యంగా వారు సువార్తకు ముందుకు వెళ్ళారు. అలాంటి ప్రార్థన జీవితము మనందరం కలిగి ఎడతెగక ప్రార్థన చేసే అనుభవం, మోకాళ్ళు వేసి ప్రార్థన చేసే అనుభవము, రహస్యంగా ప్రార్థన చేసే అనుభవము మనం నేర్చుకోవాలని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ నా మాటల్ని మరి ముగుస్తున్నాను. మరి.